తెలుగు భాషను కాపాడాల్సిన బాధ్యతలు ప్రభుత్వాలపై ఉందని కృష్ణగిరి ఎంపీ గోపీనాథ్ తెలిపారు. తాను తమిళనాడులో ఉన్నప్పటికీ తెలుగు అంటే ప్రాణమని చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు అండగా ఉండాలన్నారు.
ఎప్పుడు కూడా నేను తెలుగునే, తెలుగు బిడ్డనే అయినా కూడా అనివార్యం లేకుండా మేము తమిళనాడులో ఉన్నాము కాబట్టి ఆ యొక్క మమ్మల్ని పోషించే ప్రాంతం కాబట్టి తమిళని మేము గౌరవిస్తాం. ఇప్పుడే కానీ మాకు తెలుగు అంటే చాలా ప్రాణం. 2001 నుంచి 2016 దాకా నేను కంటిన్యూగా శాసనసభ్యులుగా ఉండేటప్పుడు అప్పుడు మా రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ ప్రతి బడిలోనూ పిల్లలు తమిళ చదువుకునే విధంగా అక్కడ మాకు జీవోలేస్తారు. ఇప్పుడు ఏమంటే మా జయలలిత గారు, మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు వెళ్ళేటప్పుడు ప్రతి స్కూల్లో కూడా ఇంగ్లీష్ తీసుకొచ్చేస్తారు. మా అక్కడ ఒక రకంగా బాధపడాలా లే మా భాషతో పాటు తమిళ కూడా పోయిందని సంతోషపడాలని తెలియదు. కానీ ఇక్కడ రాష్ట్రం కూడా నేను విన్నాను, ఇక్కడ కూడా ఇంగ్లీష్ ఉంది తెలుగు లేదని. దయచేసి దీన్ని మార్చుకోండి, ఈ పద్ధతి మనకు వద్దు. మన రాష్ట్రంలో తెలుగు కానే కావాలా, తెలుగు ఉండాలా. బయట దేశాల్లో తెలుగు ఉంది కానీ మన ప్రాంతంలో తెలుగు నశించిపోతా ఉందండి. దయచేసి మీరు రాష్ట్ర దృష్టికి తీసుకెళ్లి మొదటి విధంగా మొదటి కూడా ఇప్పటి నుంచే తప్పనిసరిగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంపల్సరీ తెలుగు బడులు మీరు నడపాలా, దాన్ని మీరు నడుముట్ల అట్లా మీరు లేదు అని చెప్పండి. నేను ఇక్కడ సత్యాగ్రహం చేస్తాను. మీరు కానీ సహకరిస్తే మీతో కూడా నేను సత్యాగ్రహం చేస్తాను, మనకు తెలుగు కాపాడుకుంటామండి.